సంగారెడ్డి జిల్లా హత్నూర మండలం ఎల్లమ్మగూడ గ్రామ శివార్లో గల 509/35 సర్వే నంబర్ ప్రభుత్వ భూమిపైన మద్దూరు నరసింహులు అదనపు కలెక్టర్కు మంగళవారం నాడు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా నరసింహులు మాట్లాడుతూ వడ్డేపల్లి యాదగిరి తండ్రి నరసింహులు 2 ఎకరాల ప్రభుత్వ భూమిని ప్లాట్స్ రూపంలో చేసి ప్లాట్స్ కి 5 నుంచి 7 లక్షల రూపాయలు తీసుకుని విక్రయిస్తున్నాడని, ఈ ప్రభుత్వ భూమిని గతంలో నిరుపేదలకు సాగు చేయడానికే ఇచ్చిన భూమిలో అక్రమంగా వెంచర్ ఏర్పాటు చేసి విక్రయిస్తున్నారని తెలిపారు. రెవెన్యూ అధికారులు చూసి చూడనట్లు పోతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
నాకు అవసరం లేదు, నా వద్దు అనబట్టి వద్దంటే నేను అందరికి ఎట్లా ఇచ్చినట్టు అడిగిన, అందరికి ఎట్లా ఇచ్చినట్టు అడిగితే అందరు నా ఇష్టం అంటుండు, నా ఇష్టం పక్కన అడుగుతా, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని వెళ్ళిపోతున్నాడు. ఎవరు ఎక్కడ దాచలేదు, కొట్టాలని చేత కాదు నాకు. కడీలు కూడా గుచ్చిపీకేసాను నేను, కాకపోతే వాస్తవం ఉన్నాయి. ఇస్నేచర్ శివారు, అది వడ్డేపల్లి శివారు, ముందు ఎల్లమ్మ కూడా ఉండే, ఇప్పుడు మారింది, వడ్డేపల్లి అయింది. ఇప్పుడు 5 గుంటలు రావాలి.
ఎన్ని గుంటలు రావాలి నీకు?
సర్వే నెంబర్ ఎంత?
సర్వే నెంబరు 500 900 అయితే ఉండదు నాకు, 509 నంబర్ రా. మళ్ళీ అందరికి ఎట్లా కట్టిస్తున్నావు, నాకు ఎట్లా అంటే నా ఇష్టం అది, నువ్వెవడు అంటే అందుకు అంటే నన్ను బూతు మాటలు తిట్టుకుంటా. అయితే నేను ఎక్కడెక్కడ తిరిగినా కానీ ఇప్పుడు కలెక్టర్ దగ్గర పోయినా, ఎంఆర్ ముందు ఎంఆర్ దగ్గర పోయినా, నేను ఇయ్యమనబట్టి ఎంఆర్ దగ్గర పోయినా, ఆయన ఆర్ఐ అంటుండు, ఏ నువ్వు అవసరం లేదు మేమేం చేయాలి పో అంటుండు. ఆయన ఆర్ఐ పోయిండు, కలెక్టర్ దగ్గర పోయినా రైట్ లెటర్ రాసిండు, వాళ్ళు కూడా పట్టించుకోలేరు. మరి నా పరిస్థితి ఏముందని అత్నూర పోయినా.
పోయినావు కదా, అత్తూర పోయినావు కదా, అదే నేను ఇచ్చినట్టుగా మనం తీసుకొచ్చినావా?
తీసుకొచ్చిన ఉన్నాయి, అవి ఆధారాలు ఉన్నాయి మా దగ్గర.
ఎంఆర్ఓ ఏమన్నది?
కడీలు వాటిని కూడా కడీలు ఉన్నాయి, ఫోటో కూడా తీసి పెట్టినా. అవి నువ్వేమున్నావు రూపాటు సిద్ధ ఈయన కూరగాయలు పెట్టే కొడుకు వచ్చి ఆయన కంప్యూటర్ నువ్వెవడో అని బూతు మాట తిట్టబట్టి, బూతు మాట తిడితే అట్లా ఎందుకంటే నా ఇష్టం రావంటే నువ్వు వాడికి వస్తే ఏమవుతావో చూడు మరి అంటుండు.
ఇప్పుడు నీకు ఎన్ని గుంటలు రావాలి?
5 గుంటలు రావాలి. 5 గుంటల భూమి నాది, నాకు ఆయనకి ఏం బాధ లేదు. కాకపోతే ఏమన్నా కాకపోతే ఆశపడితే ఏమన్నా 10 5 ఇస్తా కానీ అట్లా వద్దంటే నేను గుంటియా నీకేం ఆడిపోతావు పో అన్నాడు. నీకు దిక్కున్నతో చెప్పుకోపో అని చెప్పిండు. నేను దిక్కున్నతో చెప్పుకుంటే కూడా ఎవరు ఆధారం లేకుండా. నిన్న కూడా మన కలెక్టర్ ఆఫీస్కి పోయినా నేను మాట్లాడుతున్నాడు కానీ ఏం చెప్పిండో ఎంఆర్ఓతో పోమన్నాడు. మళ్ళీ ఎంఆర్ఓ పోతాను అనుకుంటున్నా ఈరోజు.